హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత ఉండవల్లి సెంటర్ నుంచి సుమారు హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా ఇరవై సెంట్లు అన్నమాట అండి. మేము గత వీడియోలో పద్దెనిమిది ప్రాపర్టీస్ అని చేసామండి. అందుట్లో మేము పొరపాటున ఇరవై సెంట్లు పన్నెండు లక్షలు అన్నామండి. కానీ ఒక్క సెంటు పన్నెండు లక్షలు అనమాట అండి. మా తరపున మిస్టేక్ అయిపోయింది. నెక్స్ట్ టైం ఇలాంటివి జరగకుండా మేము చూసుకుంటాము. సో ఎవరైనా బాధపడి ఉంటే సారీ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత ఉండవల్లి సెంటర్ నుంచి సుమారు హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అనేది ఉందండి. ఇది మొత్తంగా ఇరవై సెంట్ల ఓపెన్ ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ ముందు మనకి రోడ్డు వచ్చేసరికి ట్వంటీ ఫీట్ రోడ్డు అనమాట అండి. సో ఈ ల్యాండ్ ఇప్పుడు మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఇక్కడ మనకి అమరావతి రాజధాని అయిన తర్వాత విజయవాడ సిటీకి అలానే మంగళగిరికి చాలా దగ్గరగా ఉండే ఉండవల్లి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఫ్యూచర్లో కూడా రేట్స్ అనేవి చాలా డెవలప్ అవుతాయండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అనమాట అండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది అరేంజ్ చేస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేయకుండా తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.